ఎట్టకేలకు దొరికాడు. ఎస్, నాలుగు నెలల కిందట సంచలనం సృష్టించిన ర్యాష్ డ్రైవింగ్ కేసులో మాజీ ఎమ్మెల్యే Shakeel కొడుకు Raheel ను చంచల్గూడ జైలుకు తరలించారు. దానికి సంబంధించిన breaking news మనం చూస్తున్నాము. ర్యాష్ డ్రైవింగ్ కేసులో మాజీ ఎమ్మెల్యే Shakeel కుమారుడు Raheel కు నాంపల్లి కోర్టు రిమాండ్ విధించింది. ఈ నెల ఇరవై రెండు వరకు అతడికి రిమాండ్ విధించారు జడ్జ్. దీంతో Raheel ని చంచల్గూడ జైలుకు తరలించారు పోలీసులు. నాంపల్లి కోర్టు నుండి పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి జ్యోతి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. జ్యోతి, ఎట్టకేలకు దొరికాడు ఇతను. సో ఇన్వెస్టిగేషన్ ఇప్పటి నుంచి ఎలా జరగబోతోంది?
ప్రజాభవన్ రోడ్డు ప్రమాదపు కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి బోధన్ BRS మాజీ ఎమ్మెల్యే కొడుకైనటువంటి Raheel ని మాత్రం పోలీసులు ఎట్టకేలకు అరెస్ట్ చేయడం జరిగింది. నాలుగు నెలల క్రితం తీవ్ర సంచలనం సృష్టించినటువంటి ఈ కేసులో అప్పటికి చాలా మందిని కూడా పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఈ ఇన్సిడెంట్ అయిన తర్వాత మాత్రం Raheel ఇక్కడ వాళ్ళ తండ్రి సూచనల మేరకు అటు కార్ డ్రైవర్ మరికొంతమంది వ్యక్తి దుబాయ్కి వెళ్లేందుకు సహకరించారు. అయితే ఆ దుబాయ్కి వెళ్లేందుకు సహకరించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆ టైంలోనే అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అనంతరం లుకౌట్ నోటీసులను పంజాగుట్ట పోలీసులు జారీ చేసిన తర్వాత ఆ Raheel తిరిగి ఇండియాకు రావడం జరిగింది. ఆ తర్వాత అంటే Hyderabad కు వచ్చిన తర్వాత ఎయిర్పోర్ట్లో అతన్ని అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేసినట్టుగా కూడా చెప్తూ ఉన్నారు. అనంతరం ఆ కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత ఈ నెల ఇరవై రెండు వరకు కూడా కోర్టు ఒకవైపు రిమాండ్ విధించింది. దీంతో చంచల్ కూడా జైలుకి కూడా తరలించారు. అయితే ఈ కేసుకు సంబంధించి కూడా పంజగుట్ట పిఎస్ మొత్తాన్ని కూడా బదిలీ చేసినటువంటి విషయం తెలిసిందే. అయితే ఈ కేసులు అప్పటికీ సీఏగా ఉన్నటువంటి దుర్గారావును సైతం కూడా సస్పెండ్ చేశారు. ప్రధానంగా ఏదైతే ప్రజాభవన్ బ్యారికేడ్లకు సంబంధించి రాజ్ డ్రైవింగ్ కేసులో ఉన్నటువంటి Raheel తనకు సంబంధించినటువంటి లుకౌట్ నోటీసులను కూడా సస్పెండ్ చేయాలంటూ కూడా కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అయినప్పటికీ కూడా ఎప్పుడైతే తను దుబాయ్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితులు కూడా పోలీసుల ఎదుట హాజరు కావాలంటూ కూడా ఒకవైపు కోర్టు తీర్పునిచ్చినటువంటి నేపథ్యంలో కూడా శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర మాత్రం పంజాగుట్ట పోలీసులను అతన్ని అరెస్ట్ చేశారు. ఆ తర్వాత సుదీర్ఘంగా విచారించిన తర్వాత ఆ కోర్టు ముందు హాజరుపరిచినట్టుగా తెలుస్తుంది. ఆ తర్వాత జ్యుడిషియల్ రిమాండ్ కూడా ఒకవైపు ఈ నెల ఇరవై రెండు వరకు కూడా విధించారు. అంటే గతంలో ఇచ్చినటువంటి లుకౌట్ నోటీసులు పోలీసులు ఎంత ప్రయత్నించినా కూడా అతను రాకపోవడము, ఆ తర్వాత లుకౌట్ నోటీసులకు సంబంధించి పిటిషన్ దాఖలు చేసినప్పటికీ కూడా అది సస్పెండ్ అవ్వడము, మొత్తానికి మాత్రం ఎట్టకేలకు నాలుగు నెలల క్రితం జరిగినటువంటి ఈ యొక్క సంచలన కేసులో మాత్రం Raheel ను పోలీసులు మాత్రం అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు.
Okay right Jyothi, thank you.